అంతర్జాతీయ మహిళా దినోత్సవం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ ఎన్టీఆర్ జిల్లా పోలీస్ వారి ఆహ్వానం మేరకు వి- మనకి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ లక్ష్మీషా ఐఏఎస్ గారికి మా ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా గౌరవ సిపి గారు శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదికను అలంకరించిన ఇతర ఉన్నతాధికారులందరికీ, వేదిక వెలుపల ఉన్నటువంటి మా పోలీస్ శాఖ అధికారులందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎన్సిసి, ఎన్ఎస్ఎస్, మీ ఇతర వాలంటీర్స్ అందరికీ, విద్యార్థి విద్యార్థినులందరికీ, టీచర్స్, ఇతర శాఖల నుంచి విచ్చేసినటువంటి అతిథులందరికీ హార్దిక నమస్కారాలు మరియు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి నినాదంగా Accelerated Action for Gender Parity, లింగ సమానత్వం కోసం వేగవంతమైనటువంటి కార్యాచరణ అనే నినాదంతో రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. ఈ వేగవంతమైనటువంటి కార్యాచరణ, accelerated action is already started in N T R Police Commissionerate. దానికి నిదర్శనం safe environment and safe neighbourhood అనే నినాదంతో మన సిపి గారు సురక్షా కమిటీస్ అనేవి స్టార్ట్ చేయడం జరిగింది ఆల్రెడీ. ఆ సురక్షా కమిటీలో భాగంగా మహిళా భద్రతకి పెద్దపీట వేస్తూనే క్లౌడ్ పెట్రోలింగ్, పెట్రోలింగ్ అంటే మహిళలకి ఈవ్ టీజింగ్ కాకుండా, ఎక్కడ ఇన్కన్వీనియన్స్ కలగకుండా సేఫ్ ఎన్వైరన్మెంట్ ఇచ్చేందుకు క్లౌడ్ పెట్రోలింగ్, అట్లానే డ్రోన్ వినియోగం, సీసీ కెమెరాస్ ఇన్స్టలేషన్, ఇట్లాంటి కొత్త కొత్త వినూత్నమైన టెక్నాలజికల్ ఇన్పుట్స్ తోటి మహిళలందరికీ కూడా సేఫ్ ఎన్వైరన్మెంట్ కలిగించాలనేటటువంటి వేగవంతమైనటువంటి కార్యాచరణ, Accelerated Action for Gender Parity is already started in N T R Police Commissionerate and we are very, very proud of it and all of us are experiencing it. In addition to it, plying of Eagle vehicles, మన దగ్గర one hundred and forty nine hot స్పాట్స్ని identify చేస్తూ ఎన్టీఆర్ జిల్లా పరిధిలో ఈగల్ వెహికల్స్ని evening five o'clock to night eleven o'clock plying చేస్తూ మహిళలు, పిల్లలు అందరూ కూడా సేఫ్ వాతావరణంలో ఉండాలి, ఎవరు డ్రగ్స్కి బానిస కాకూడదు, ఈవ్ టీజింగ్కి గురి కాకూడదు అనే నినాదంతో ముందుకు వెళ్తున్నటువంటి మన ఎన్టీఆర్ జిల్లా పోలీస్ శాఖకు, ఆ పోలీస్ శాఖలో భాగమైనందుకు చాలా గర్వంగా, చాలా ఆనందంగా మరొకసారి ఈ వేగవంతమైనటువంటి కార్యాచరణలో భాగస్వామిగా మనందరూ ఉన్నాం. సేఫ్ ఎన్వైరన్మెంట్లో మీ రక్షణ మా బాధ్యత అని మేం చేస్తున్నటువంటి పోలీస్ శాఖతో మమేకమైనటువంటి సురక్షా కమిటీస్ అందరూ కూడా Your right is our duty, my right is your duty. So ఒకళ్ళని ఒకళ్ళు గౌరవించుకోవాలి అనే ఉద్దేశంతో there is no discrimination, male or female, we have to respect one another how we expect the respect from others. ఈ నినాదంతో మనందరం ముందుకు వెళ్దాం. Hats off to all of you for making this event a grand success. And on behalf of our N T R Police Commissionerate, we thank all the educational institutions for this grand participation of all the students in spite of your examinations. మీరు మహిళా భద్రత కోసం, మహిళల్ని గౌరవించుకోవడం కోసం ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, very very happy International Women's Day. తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తాడు, నచ్చినట్టుగా నీ తలరాతని నువ్వే రాయాలి. నీ ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా, నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాలే తరించగా, అంతులేని చరితలకి ఆది నువ్వు కావాలి. హ్యాపీ విమెన్స్ డే. జై హింద్.